హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS Karimnagar. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS Karimnagar Insta, YouTube and ఫేస్బుక్లో ఉంటుంది. ఈరోజు వచ్చేసి మన వెహికల్ని హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్న స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఇది వచ్చేసి ప్రజెంట్ ఎవరు సార్ ఇది?
Duddeda Collector office.
Duddeda. దుద్ద దుద్దెడ టోల్గేట్ దాటినాక మన కమిషనరేట్ ఉంటుంది. ఇక్కడనే మన సార్ వచ్చేసి ఇంతకుముందు ఒక టూ వెహికల్స్ తీసుకున్నాడు రెఫరెన్స్తోని. ఇది థర్డ్ వెహికల్ మన దగ్గర తీసుకున్నాడు. సార్ వచ్చేసి ఈరోజు మనకు పేమెంట్ ఇచ్చి వెహికల్ తీసుకుంటుండు. దారిలో మేము కరీంనగర్ వెళ్తున్న దారిలో రెండు తీసుకున్నాం. అటు ఒకసారి చూపి. ఎస్ క్రాస్ వస్తుంది, స్విఫ్ట్ వీడిఐ వస్తుంది. దీంట్లో సార్కి ఇది నచ్చింది. ఆల్రెడీ వాళ్ళకు వైట్ కలర్ వెహికల్ ఉంది, దాంతోపాటు రెండు సేమ్ వెహికల్ కలర్ అయితే అని తీసుకున్నాడు. సార్కు సార్ క్వాలిటీ ఎట్లుంది వెహికల్?
Quality మంచిగా.
వెహికల్ ఏమో రెండు వేల పన్నెండు మోడలు, మాకు ఆల్రెడీ రెండు వేల పదమూడు మోడల్ ఉన్నది. రెండు సేమ్ వెహికల్ అవుతాయని ఆ వెహికల్ ఈ వెహికల్ తీసుకున్నాము. వెహికల్ మాత్రం సూపర్ ఉంది. అన్న హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్తుండు. రమేష్ అన్న అనగానే నేను బండి దారిలోనే ఆపుకొని తీసుకోవడం జరిగింది. బండి టైర్లు కానీ, బండి కండిషన్ కానీ, షోరూమ్ ట్రాక్ కానీ అన్నీ సూపర్ ఉన్నాయి.
Thank you.
Okay sir, ఎట్లుంది? మీరు ఇంతకుముందు మన దగ్గరకు వచ్చి ఆఫీస్ కూడా వచ్చేసారు సార్ వచ్చేసి.
చెప్పు.
బండి సూపర్ ఉంది. రమేష్ అన్న దగ్గర ఇంతకుముందు ఒక వెహికల్ తీసుకున్నాం, స్విఫ్ట్ డిజైర్ తీసుకున్నాము. ఆ బండి సూపర్ ఉంది, మంచిగా ఉంది, చాలా మంచిగా ఉందని ఇప్పటిదాకా కూడా మంచిగానే నడుస్తుంది. మైనర్ ప్రాబ్లంలు కూడా ఏం లేవు, మంచిగా ఉందని వేరే బండి మళ్ళీ అన్న తీసుకొస్తుంటే మనకు తెలిసింది. అన్ననే ఫోన్ చేసిండు, ఇట్లా వెహికల్ తీసుకొస్తున్నా అంటే సరే అన్న చూద్దామని చూసినాము. కాకపోతే బండి hundred percent genuine, hundred percent original ఉంది. బండి మాకు నచ్చింది, ఆల్రెడీ బేరం అయింది, తీసుకున్నాం. ఆ, బండి ఇచ్చినందుకు ఆ రమేష్ అన్న కూడా thank you అని చెప్పడం జరుగుతుంది. నాకు చ-
Thank you, thank you. మీకు కూడా కంగ్రాచులేషన్స్. ఎన్నో వెహికల్ తీసుకునేది?
ఏ దీంతో మూడో వెహికల్.
మూడో వెహికల్, థర్డ్ వెహికల్. మంచి జెన్యున్ వెహికల్స్ ఇచ్చినా ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటారు. సార్లు కూడా నేను గుర్తు చేసుకుంటాను, ఎందుకంటే ఏ ఏదున్నా ప్రాంప్ట్ ప్రాంప్ట్ ఉంటారు, బరాబర్ మాట్లాడి బరాబర్ తీసేసుకుంటారు.
వేరే ఉంటే కూడా చెప్దాం సార్కి మంచిగా. బస్ బస్ thank you అన్న.
పర్ఫెక్ట్, congratulation sir.
Thank you, thank you.
ఓకేనా? మనకు ఫర్దర్ ఇంకేమైనా ఎంక్వైరీ కావాలంటే బ్రీజా వెహికల్ సోల్డ్ అవుట్, రెండు వేల పదహారు స్విఫ్ట్ డిజైర్ కూడా సోల్డ్ అవుట్ అయింది. ఒక వెహికల్ వచ్చేసి ఎస్ క్రాస్ వెహికల్ అవైలబుల్ ఉంది. ఎక్సలెంట్ ఉంది, అసలు మీరు ఊహించలేరు అట్లా ఉన్నది. రెండు వేల పదహారు పదిహేను మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషన్, లక్ష యాభై వేలు తిరిగింది, కంప్లీట్ జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కరీంనగర్కి వచ్చి చెక్ చేసుకోండి. అసలు ఎలాంటి రిపేర్స్లో జెన్యున్ ఉంది. ఇదండి మన వెహికల్ నెంబర్, మన సారీ మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తాను, కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.